హాయ్, నమస్తే అండి, welcome to M D vari vantalu. ఈరోజు అయితే నేను మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చివరి వరకు చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు M D vari vantalu. So దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ రైస్ అయితే ముందుగానే ఉడకబెట్టేసి పెట్టుకున్నాను అనమాట రైస్ని. అదేవిధంగా టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక ప్యాకెట్ మష్రూమ్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. దీనికోసం ఒక నాలుగు గ్రీన్ చిల్లీ, ఒక ఇంచు అల్లం, ఒక ఐదు అయితే వెల్లుల్లి తీసుకున్నాను. అంటే వీటన్నిటిని ముందు మనం మిక్సీ పట్టుకోవాలి. మష్రూమ్స్ని ఏమో సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. మష్రూమ్లను ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి వాటిని అయితే మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి, ఇంచు అల్లం, గ్రీన్ చిల్లీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను, ఈజీగా ఫ మిక్సీ అవుతుందని. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఒక బాండి పెట్టేసుకొని ఇందులో నేను ఒక three to four tablespoons అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోనే ఒకటి ఒక టింబావు టీ స్పూన్ చిన్న స్పూను ఆవాలు, అదేవిధంగా జీలకర్ర. ఆవాల కన్నా కొంచెం జీలకర్ర ఎక్కువ ఉండేట్టు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని అయితే యాడ్ చేయాలి. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను ఇంకా సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే ఇంత గ్రీన్ చిల్లీ అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నా కదా, అదైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే యాడ్ చేయాలి. ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అదంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్, ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇందులోనే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసాను. మనం ఆల్రెడీ ఉడికిపెట్టి ఉడకబెట్టాను కదా నేను రైస్, ఆ రైస్ని కూడా యాడ్ చేస్తున్నా. వేసాక ఒకసారి మొత్తం కలిపేసుకోండి. కలుపుకున్నాక ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అదేవిధంగా కొత్తిమీర కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి బాగా బాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకోండి ఒకసారి. అప్పుడు ఏదన్నా తక్కువైతే అది యాడ్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం కారం తగ్గిందండి, అందుకని కారం యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి కలిపేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.